మీ పేరు?
హాయ్ అన్న, నా పేరు నరసాయన.
అన్న, ఉప ముఖ్యమంత్రి pavankalyan గారు ఫిల్మ్ ఇండస్ట్రీ మీద చాలా గట్టిగా ఫైర్ అయ్యారు. ఆయన ఫైర్ అవడమే కాకుండా ఇప్పుడు తన పార్టీకి చెందిన ఒక నేతను కూడా ఆ కుట్రలో ఉన్నారు, కావాలనే థియేటర్ల బంద్ అనేది తెర మీద తీసుకొచ్చి హరిహర వీరమల్లు సినిమా ఆపడానికి ప్రయత్నం చేశారని చెప్పి ఒక కుట్ర తెలిసింది.
అవును,
pavankalyan ఈ విషయం మీద సీరియస్ అవడం మీద మీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం ఏంటంటే యాక్చువల్లీ ఇప్పుడు థియేటర్లు బంద్ విషయం ఇప్పుడే కాదన్న, దాదాపు ఏప్రిల్ నుంచి నడుస్తుంది. థియేటర్లు బంద్ చేద్దామని ఏప్రిల్ నుంచి దీన్ని ఇన్వాల్వ్మెంట్ అయినటువంటి అత్తి సత్యనారాయణ కూడా రీసెంట్గా తీసేశారు. యాక్చువల్లీ ఈ సినిమా బంద్, అదే థియేటర్ల బంద్ విషయం గురించి తీసుకుంటే ఏప్రిల్ నుంచి పెద్ద పెద్ద నిర్మాతలు, ఇందులో వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా ఉన్నారు. సో వాళ్ళ ద్వారా ఏమైందంటే వాళ్ళ థియేటర్లు ఉన్నాయి కాబట్టి అది నిర్మాతకు అదే ఒక పెద్ద పెద్ద నిర్మాతకు కన్సల్ట్ అయ్యి వీళ్ళు ఏం చేశారంటే ఆ, సినిమాను జూను అదే ఏప్రిల్లో జరిగినటువంటి ఒక సమావేశంలో వాళ్ళు డిసైడ్ చేసుకున్నారు జూన్ ఒకటో తారీఖు నుంచి బంద్ చేద్దామని. సో ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయినటువంటి janasena రాజమండ్రి రాజమండ్రిలో ఇన్ఛార్జ్ అయినటువంటి janasena అతి janasena కు సంబంధించి రాజమండ్రి ఇన్ఛార్జ్ సో అత్తి సత్యనారాయణ కూడా తీసేశారు. అది pavankalyan యొక్క నిబద్ధత. సో pavankalyan సినిమా హరిహర వీరమల్లే కాదండి, ఇంతకుముందు గతంలో ఆ, మన భీమ్లా నాయక్ అని ఒక సినిమా వచ్చినప్పుడు థియేటర్లో పోయి నానాక రచ్చ చేశారు. అప్పుడు టికెట్లు చాలా చీపు చీపుగా తగ్గించేశారు. సో pavankalyan సినిమాని కాదు ఏ సినిమాలో ఇప్పుడు pavankalyan సినిమా మీద ఇంత రస ఎందుకు? ఇంతకుముందు గతంలో పుష్ప వచ్చింది, తండేలు అనే సినిమా వచ్చింది, తర్వాత అంతెందుకండి గేమ్ చేంజర్ రామ్ చరణ్ గారు రామ్ చరణ్ గారిది వాళ్ళ సినిమాలు కూడా పెంచేసాం. ఎందుకు పెంచాము? సో అప్పుడు లేని కథ ఇప్పుడు ఎందుకు వచ్చింది?